అందరికీ నమస్కారం అండి. నవంబర్ 15 కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. ఈ రోజు చేయవలసిన పూజలు, నియమాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే వివరాల్లోకి వెళితే కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిని అంటారు. నవంబర్ 15వ తేదీన శనివారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చి ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఉత్పన్న ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలా అంటే ఎటువంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఈ ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఏమిటి, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఇక వివరాల్లోకి వెళితే నవంబర్ 15 ఏకాదశి శనివారంతో కలిసి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు కూడా భావిస్తూ సూచిస్తున్నారు. ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పన్న ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది. నవంబర్ 15 ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బహుళ ముహూర్త అంటే బ్రహ్మ ముహూర్తంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. అయితే బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల్లోపే పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ముందుగా వెంకటేశ్వర స్వామి వారిని అంటే పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ ఇంటి దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి వాటిలో తులసి ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యం అయిపోతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోండి. పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని ఇక గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి 3 పిండి దీపాలు తయారు చేసుకుని ఈ పిండి దీపాలను కుంకుమ బొట్లు పెట్టి అలాగే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి.
ఇలా పిండి దీపాలు వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకొని పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు. గోవింద నామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి. లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇక చివరగా వెంకటేశ్వర స్వామికి హారతినిచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి. పచ్చ కర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతినిస్తే మీ కొంగు బంగారం అయినట్టే. కోరిన వరాలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తారు. పూజ పూర్తయిన తర్వాత చివరగా అక్షంతల తలపై వేసుకోండి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో దీపారాధన చేస్తే సాయంత్రం 6 దాటిన తర్వాత స్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపాన్ని వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున తెల్ల జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుడు భార్య అయినా సరే లక్ష్మీదేవి ఏకాదశి రోజు సాయంకాలం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటారు కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటికి ముందు 2 అంటే మట్టి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకొని ప్రదక్షిణ చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజున సాయంకాలం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుతారో, జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. అప్పులు సమస్యలు తీరిపోతాయి. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.